పాపం అదైతే డల్లుగా పడుకుంది ఎందుకో ఏమో.
పాపం అదైతే డల్లుగా పడుకుంది ఎందుకో ఏమో. పాపం అదైతే డల్లుగా డల్లుగా పడుకుంది ఎందుకో ఏమో. పాపం అదైతే.
ఇగో ఇదేమో మంచిగా తింటుంది ఈ కోతి. ఇదేమో ఇట్లా డల్లుగా ఉంది, అసలు ఏమైందో ఏమో అర్థమవుతలేదు కోతికి. అసలు కోతులు నార్మల్ రియాక్షన్ వస్తాయి కదా మనం ఉంటే, అసలు ఇది రియాక్షన్ లేదు, ఏదో అట్లా పడుకుంది డల్లుగా. ఇంక ఈ దొంగ అయితే ఎగ్గు తిన్నది మంచిగా తిని ఇంకా పేలు చూసుకుంటుంది. ఇదేమో మొక్కల మీద ఇలా పడుకుంటుంది, ఏమైందో ఏమో పాపం. ఫేస్ కూడా చాలా డల్లుగా పెట్టేసింది. అదేమో నా పట్టీల సౌండ్ వినపడి కొంచెం భయపడుతుంది, కానీ అసలు ఇదే ఎందుకో డల్లుగా ఉంది మొత్తానికైతే. కోతి ఏమైందే నీకు? చూడండి అసలు ఏం రియాక్ట్ అవ్వట్లా కోతి, ఎందుకు ఏమో అలా పడుకుంది, అలానే పడుకుంటుంది. ఇప్పటికి చాలా టైం అయింది, ఏమోలే అనుకున్నా కానీ తనకి ఏదో హెల్త్ ఇష్యూ ఉందని అర్థమైంది. అది చూడండి మంచిగా పేలు చూసుకుంటుంది, హాయిగా పేలు చూసుకుంటుంది. తిన్నది ఎగ్గు ఇక పేలు చూసుకుంటుంది. ఇదేమో పాపం డల్లుగా ఉంది, అసలు ఏమైందో ఏమో దీనికి ఏం అర్థమవుతలే. ఇట్లా నేను దగ్గరికి వెళ్ళినా కూడా ఏం రియాక్షన్ లేదు ఈ కోతిలో. ఎందుకంటే నార్మల్గా కోతులు మనుషులను చూసి మనల్నన్నా భయపెడతాయి, లేకపోతే అదన్నా భయపడిపోతుంది కదా. ఇంకా అది అలా తలకాయ అలా వేసి పడుకుంటుంది ఎందుకో.
ఇగో ఇదేమో ఇప్పుడు నేను అడిగేసిన అనుకో, పట్టీల సౌండ్ వినపడి ఇట్లా చూస్తుంది. ఇదేమో పాపం ఇలానే పడుకుంటుంది. దానికి ఏదో అయ్యి ఉంటుంది మేబీ. కోతి ఏమైందే? అసలు ఏంది అది ఏం రియాక్ట్ అవుతలేదు ఎంత ట్రై చేసినా. ఇదిగో పడుకుంటుందా చూసిరా? అంతే ఇక నేను దగ్గరికి వెళ్ళినా కూడా అదే రియాక్షన్ ఇస్తుంది. కదలట్లే మెదలట్లే ఏం చేయట్లే, అలానే ఉంటుంది. ఏమైంది ఏమో దానికి. రోజు వస్తాయి మా ఇంట్లో కోతులు. అసలు నిన్న హైలైట్ ఏంటిదంటే బియ్యం తింటున్నాయి. పర్లే తినేసి వెళ్తాయిలే అనుకుంటే అవి ఏం చేసినాయి, బస్తానే కింద పడేసి నాకు లేని పని పెట్టాయి. నిన్న దానిమ్మకాయలు వేసినాయి. ఈరోజు అయితే ఫ్రూట్స్ ఏం లేవు. మా చెట్టు సపోటా చెట్టు ఉంటుంది, వీటి కాయలు తింటాయి వచ్చి ఎప్పుడు. అయినా నేనేమన్నా అంగో అది పోతుంది, ఆ కోతి పోతుంది. హాయ్ హాయ్ అది పోతుంది బాగానే. ఇంగో ఇది దీనికి ఇది అయింది అసలు ఇది నేను ఇప్పుడు హై అన్న అది వెళ్ళింది కదా, ఇది మాత్రం అలాగే ఉంటుంది. ఇంకో దాని మూతి కూడా డిఫరెంట్గా ఉంది, ఏమైందో ఏమో. కొంచెం భయం అవుతుంది నాకు కూడా, ఏమన్నా చూస్తుంది అది. ఆ కళ్ళు కూడా డిఫరెంట్గా ఉన్నాయి, ఏందో ఇట్లా రెడ్డిష్ లాగా ఉన్నాయి కళ్ళు అంతా. భయం అవుతుంది. ఏమే ఆ సపోటా పండ్లన్నా తినవే, నీకేమన్నా అయితే నేనేమనను. కానీ చూడండి ఎంత డల్లుగా పడుకుంటుంది అది, దానికి ఏమో అయింది. ఎంతసేపు ఉంటుందో ఇలా డల్లుగా. కోతి ఏమైందే? వాటర్ కూడా ఉన్నాయి మంచిగా తాగే, ఇక్కడ వాటర్ ఉన్నాయి మంచిగా. ఇక సపోటా పండ్లు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే ఎవరు లేరు, సపోటా పండ్లు కూడా తినొచ్చు, ఎవరు ఏమన్నారు నిన్ను. కానీ అది డల్లుగా అలాగనే ఉంటుంది. కొంచెం చెట్టు కింద చల్లగా ఉండడం వల్ల అది అక్కడే ఉంటుంది.
నాకు తెలిసి ఇక అది పోదు, ఇక నేనే పోతా ఇక. ఇదిగో దాని కాలుకి, అయ్యో కాలుకి ఏదో అయింది, దాని కాలు ఒక్కటే ఉంది అనుకుంటా, అందుకనే అది అలా చేస్తుందా. ఒక కాలు బాగాలేదు దాన్ని అయితే, కాలు అండ్ మూతి బాగాలే. నాకు తెలిసి ఎవరో కొట్టని ఉండాలి, లేకపోతే దానికి ఏదన్నా అంటే దెబ్బ లాంటిది తగలాలి, అందుకనే అది ఇక ఎటు పోలేక స్టిల్ అక్కడే ఉంటుంది, రెస్ట్ తీసుకుంటుంది. మూతి చూడండి ఎంత వంకర వెళ్ళిందో. అయ్యి అది నిద్రపోతుంది, ఊగుతుంది చూడండి నిద్రపోకుండా, మనం ఊగినట్టే. నేనైతే లైవ్ స్టాప్ చేస్తున్నా, ఎందుకంటే అది ఇక ఇలా పోయేలా లేదు, ఈరోజు ఇక్కడే ఉండేలా ఉంది. చూద్దాం నెక్స్ట్ ఏదన్నా అయితే నేను వీడియోలో పోస్ట్ చేస్తాను. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి గాయ్స్. ఇప్పుడు నేను అల్లిస్తా. అదే హై చూసిరా, ఏం రియాక్షన్ లేదు, అలా చూస్తుంది అలా పడుకుంటుంది. హై హై పాప ఏమైందో ఏమో దానికి. ఇగో ఇది చూడు మంచిగా తిన్నది ఇక పోతుంది. హాయ్ ఇదైతే అలానే ఉంటుంది ఇక.
Hi hi.